హాయ్ అండి, welcome back to my YouTube channel Happy Hareesha. ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈ వీడియో ఏంటి అంటే లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, సో మేము ఒక టెంపుల్కి వెళ్తున్నాము, సో ట్రైన్ టైం అవుతుంది అని చెప్పేసి. సో ఏ టెంపుల్కి వెళ్ళాను ఏంటి అని చెప్పే ముందు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నారు అంటే ప్లీజ్ వీడియోని చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేశారనుకోండి, నేను ఎలాంటి వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుంది. Thank you so much for watching. ఓకేనా? సో మన వీడియో అయితే కంటిన్యూ అయిపోతుంది, చూసేయండి. యాక్చువల్గా మేము ఎక్కడికి వెళ్ళామంటే Kaanipaakam వెళ్ళామండి. సో ఏంటి ఎందుకు అంటే మా హస్బెండ్కి ఫస్ట్ నుంచి కూడా ఒక అలవాటు ఉంది అనమాట. ఏంటి అంటే తిరుపతి వెళ్తే కంపల్సరీ Kaanipaakam వెళ్ళటం కూడా తనకు ఒక సెంటిమెంట్ లాగా అనేసి. సో చిన్న పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు అప్పుడు మేమైతే కంపల్సరీ తిరుపతి వెళ్తే Kaanipaakam అయితే వెళ్ళ వెళ్తాము. Kaanipaakam వెళ్ళకుండా వచ్చిన సిచ్యువేషన్స్ అయితే చాలా తక్కువ అండి. నా పెళ్ళైన దగ్గర నుంచి ఇన్ని ఇయర్స్లో ఎవ్రీ టైం కూడా వెళ్తూనే ఉంటాము. ఒక ట్వంటీ డేస్ బ్యాక్ తిరుపతి వెళ్ళాం కదా, అప్పుడు అప్పుడు ఇంకా మాకు పాసిబుల్ అవ్వలేదు. ఎందుకంటే ఒక రోజంతా నడిచి పైకి వెళ్ళాము, నెక్స్ట్ డే దర్శనము మాకు ఇంకా పాసిబుల్ అవ్వక మేము Kaanipaakam వెళ్ళలేదు. సో ఇంక పిల్లలకి ఎగ్జామ్స్ అయిపోయాయి. సో వచ్చిన దగ్గర నుంచి, తిరుపతి నుంచి వచ్చిన దగ్గర నుంచి అనుకుంటున్నాం డెఫినెట్గా వెళ్ళాలి వెళ్ళాలి అని చెప్పేసి. సో ఫ్రైడేతో ఎగ్జామ్స్ కూడా అయిపోయాయి హాఫ్ ఇయర్లీ అని చెప్పి. సో తత్కాల్ ట్రై చే ట్రై చేసాము, బట్ తత్కాల్ కూడా వెయిటింగ్ లిస్ట్ అండి. సో అంత రష్గా ఉంది. సో ఫైనల్గా అయితే సాటర్డే రోజు ఈవినింగ్ అయితే టికెట్ కన్ఫామ్ అయింది మాకు. సో సాటర్డే ఈవినింగ్ వెళ్ళాము. సో ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి, అంటే సండే రోజు morning around eight o'clock అట్లా చిత్తూరులోనే డైరెక్ట్గా చిత్తూరే వెళ్ళాము. సో ఇంకా ఓన్లీ Kaanipaakam మాత్రమే అనేసి. సో చిత్తూరు రైల్వే స్టేషన్ దగ్గరలోనే ఒక హోటల్ అది తీసుకొని సో అక్కడే ఫ్రెష్ అయిపోయి బ్రేక్ఫాస్ట్కి అయితే వచ్చేసాము. సో పక్కనే రెస్టారెంట్కి వచ్చాం బ్రేక్ఫాస్ట్ చేద్దామనేసి. యాక్చువల్గా అయితే కాళహస్తి కూడా అనుకున్నాము, బట్ పిల్లలు అయితే కంపల్సరీ మండే ట్యూస్డే స్కూల్కి వెళ్ళాలి. సో హోంవర్క్స్ అవి ఉంటాయి, హాలిడే హోంవర్క్స్ ఇస్తారు అండ్ మార్క్స్ కూడా ఇస్తారు, వెళ్ళాలి అన్నారని చెప్పేసి. సో ఓన్లీ ఇంకా కాణిపాకమే ఒక్కటే వెళ్దామని డిసైడ్ చేసుకున్నాము. సో బ్రేక్ఫాస్ట్ అది అయిపోయిన తర్వాత చిత్తూరు నుంచి Kaanipaakam వచ్చేసి అరౌండ్ ట్వెల్వ్ కిలోమీటర్స్ అండి. సో బస్సెస్ అవైలబుల్గా ఉంటాయి అండ్ ఆటోలు కూడా ఉన్నాయి. సో ఆటో తీసుకొని అయితే మేము టెంపుల్కి వెళ్ళాము. సో అక్కడ దర్శనం అది ఫినిష్ చేసుకొని బయటకు వచ్చిన తర్వాత అయితే నేను జస్ట్ చిన్నగా అయితే వీడియోస్ అవి తీసుకుంటున్నాను. సో బయటికి వచ్చిన వెంటనే అయితే మనకి ప్రసాదము, అగరబత్తులు అవి అమ్ముతున్నారు అక్కడ. సో అగరబత్తులు అవి అయితే నేను తీసుకోలే, ఓన్లీ ప్రసాదం తీసుకొని దానికి రైట్ సైడ్ ఇట్లా ఒక టెంపుల్ ఉందండి. సో టెంపుల్ లోపలికైతే మేము వెళ్ళలేదు. శివుడు, వినాయకుడు అందరూ ఉన్న టెంపుల్ బయట నుంచి చాలా బాగుంది. సో బయట నుంచి జస్ట్ క్లిప్పింగ్ అవి తీసుకొని వెళ్ళేటప్పుడు టెంపుల్కి వెళ్ళేటప్పుడు సెల్ ఫోన్స్ అవి డిపాజిట్ చేస్తాం కదా, సో లాకర్లో ఇట్లా సెల్ ఫోన్స్ అవి ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత తీసుకొని మా హస్బెండ్ అవి సెల్ ఫోన్స్ అవి కూడా అవన్నీ కూడా తీసేసుకుంటున్నారు. తీసుకున్న తర్వాత ఇలా బయట మొత్తం కూడా షాప్సే అండి. Kaanipaakam ఫస్ట్కి ఇప్పటికి చాలా అయితే మార్చారండి, రెనోవేట్ చేశారు. ఇప్పుడు కొత్తగా అయితే లోపల కూడా గర్భ లోపల టెంపుల్ లోపల కూడా ధ్వజస్తంభం ఉంటుంది కదా, కొత్తగా ధ్వజస్తంభం అది కూడా పెట్టారు. టెంపుల్ చాలా బాగుంది. ఒకప్పుడు ఎట్లా ఉండేదంటే లోపల బావి లోపల ఉన్నట్లు ఉండేది కదా విగ్రహము. ఇప్పుడు అలా కాకుండా పైన అట్లా బావిలో వంగి చూసే పని లేకుండా పైనే విగ్రహం అది కనిపిస్తుంది. ఇక చూడండి, నేను ధ్వజస్తంభం అది కొంచెం జూమ్ చేసి చూపిస్తున్నాను. ఇది రీసెంట్గా అయితే కట్టారంటండి. అంతకుముందు లాస్ట్ ఇయర్ వచ్చాము మేము. లాస్ట్ ఇయర్ అయితే ఇది లేదు, యాక్చువల్గా లాస్ట్ ఇయర్ అయితే లేనట్లే గుర్తుంది నాకు. రీసెంట్గా ఇప్పుడు మనం అది టీటీడీ వాళ్ళు తీసుకున్నారు Kaanipaakam ఈ టెంపుల్ కూడా. సో వాళ్ళు తీసుకున్న తర్వాత కొన్ని చేంజెస్ అయితే చేశారట. సో ఇంకా బయట అయితే ఇట్లా కొలను లోపల అయితే వినాయకుడిని పెట్టుంది. కొలను లోపలికైతే ఎంట్రీ లేదండి, జస్ట్ కాళ్ళు కడుక్కోవటానికి ఆ నీళ్ళు చల్లుకోవడానికి మాత్రమే ఒక స్టెప్ వదిలేశారు. జస్ట్ ఇంకా అక్కడే అందరూ కాళ్ళు కడుక్కొని ఆ వాటర్ అనేది పైన ఇట్లా చల్లుకుంటున్నారు. చూడండి ఎంత బాగుందో. పెద్ద రష్ అయితే ఏం లేదండి. And one fifty rupees and hundred rupees tickets అయితే అవైలబుల్ ఉన్నాయి. సో వన్ ఫిఫ్టీ అయితే కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది దర్శనము, అండ్ హండ్రెడ్ అయితే కొంచెం. అండ్ మేము వెళ్ళింది కూడా లెవెన్ థర్టీ అట్లా. సో టు సో అప్పుడైతే అభిషేకం ఏదో జరుగుతుంది అని చెప్పేసి కొంచెం సేపు అయితే వెయిట్ చేసాము. అండ్ అంతకు టూ డేస్ ముందు, అండ్ టూ డేస్ కాదు వన్ వీక్ ముందే బ్రహ్మోత్సవాలు కూడా అయిపోయాయంట వినాయకుడికి. బట్ అవైతే మిస్ అయ్యా, అదైతే ఫుల్ రష్గా ఉంటుంది. అండ్ కార్తీక మాసం వచ్చినా కూడా అయ్యప్ప స్వాములు అదంతా కూడా గుడి చాలా రష్గా ఉంటుందట అక్కడ లోకల్ వాళ్ళు చెప్పారు. బట్ అప్పుడైతే పెద్ద మేము వెళ్ళినప్పుడైతే పెద్ద రష్ లేదండి, కొంచెం ఫ్రీగానే ఉంది. సో అంతా కూడా మా హస్బెండ్ వాళ్ళు పిల్లలు అక్కడ పిల్లల టాయ్స్ అవి కొనుక్కుంటుంటే నేనైతే జస్ట్ అట్లా వీడియో అది తీసుకుంటున్నాను. ఎండ అయితే భయంకరంగా ఉందండి, ఫుల్ సన్నీ డేగా, అసలు కొంచెం కూడా అయితే మేము తిరగలేకపోయాము, ఫుల్ ఎండ ఉంది. అందుకని చెప్పేసి షాపింగ్ అది ఫినిష్ చేసుకున్నాక ఇంకా కొంచెం నిమ్మ సోడా అది తాగుదాంలే అని చెప్పేసి మా హస్బెండ్ అయితే ఇక్కడ నిమ్మ సోడా అది తీసుకుంటున్నారు.
ఇంకా అంతే అండి. మామూలుగా అయితే ఇంకా వేరే ఎక్కడికన్నా లోకల్ ప్లాన్ అది అనుకున్నాం, కానీ ఆ ఎండ చూసి అయితే భయమేసింది. మాదంతా కూడా దర్శనం అది ఫినిష్ అయిపోయి వచ్చేసరికి టూ ఓ క్లాక్ అట్లా అయింది. సో ఇంకా రూమ్కి వెళ్ళిపోయి మాకు మళ్ళీ ఫైవ్ థర్టీకి again bus. So five thirty bus కాదు ట్రైను. సో ఫైవ్ థర్టీ వరకు అయితే కొంచెం ఆ టూ అవర్స్ అయితే కొంచెం రెస్ట్ తీసుకుందాంలే రూమ్లోనే, ఈ ఎండగా బయటకు వెళ్ళొద్దు అనుకొని ఇంకా చిత్తూరు అయితే వెళ్ళిపోయామండి. సో రైల్వే స్టేషన్ పక్కనే రూమ్ కూడా. సో తొందరగా ఇంకా ఫైవ్ ఓ క్లాక్ వరకు అట్లా అయితే స్టేషన్కి వచ్చేసి ఫైవ్ థర్టీకి అండి ట్రైను. సో హ్యాపీగా అయితే ఇంకా next day morning six six forty five వరకు అయితే ఇంట్లో ఉన్నాము. సో ఇక్కడ ఏంటి అంటే సో ఆ హోటల్ ఏదైతే మేము తీసుకున్నామో దాని పక్కనే ఒక చిన్న పార్టీ హౌస్ లాగా బర్త్డే ఐటమ్స్ అన్నీ కూడా ఒక చిన్న షాప్ ఉంది. ఓకే టైం ఉంది కదా అని ఇంకా ఫోర్ ఓ క్లాక్ అప్పుడు అట్లా కొంచెం టీ అది తాగుదాంలే అని కిందకు వచ్చి ఆ షాప్కి వెళ్తే ఆ షాప్లో ఇట్లా కొన్ని ఐటమ్స్ కనిపించాయండి, బాగా అనిపించింది. సో షాప్ చేసుకున్నాము అంటే కొనుక్కున్నాము. సో పీసా టవర్ ఉంటుంది కదా, పీసా టవరు, ఇది బుర్జ్ ఖలీఫా అట. సో దీన్ని నేమ్ అయితే నాకు నిజంగా అంతకుముందు తెలియదు, మా పిల్లలు చెప్పారు షాప్కి వెళ్ళినప్పుడు. సో ఇది ఇదేంటిది క్యాంటన్ టవర్ అట. సో అక్కడ బాక్సెస్ మీద నేమ్స్ ఉన్నాయి చూడండి. సో ఇవైతే తీసుకున్నాము, ఎందుకంటే ఇవి అయితే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. యాక్చువల్గా ఐఫిల్ టవర్ అయితే చూసాను, మా ఎక్కడైనా అప్పుడప్పుడు చూస్తుంటాం కానీ ఇట్లా ఏమైనా గిఫ్ట్ ఐటమ్స్ లాగా. బట్ ఇవైతే నేను ఫస్ట్ టైం చూసాము, చూడంగా బాగా అనిపించింది. కొంచెం ఐరన్ ఇనపవండి, తక్కువ క్వాలిటీ ఏం కాదు, బాగున్నాయి. సో ఇవన్నీ కూడా ఒక సెట్ లాగా బాగుంటుంది. ప్లస్ ఏంటంటే కాస్ట్ అయితే చాలా రీజనబుల్ అండి. అన్నీ కూడా టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అట్లానే ఉన్నాయి. ఇదే హైదరాబాద్లో అయితే minimum six hundred seven hundred అయితే తక్కువ అయితే అమ్మరండి. అక్కడ అన్నీ కూడా త్రీ హండ్రెడ్ అట్లా three hundred four hundred two హండ్రెడ్లోనే ఉంది. ఇవన్నీ కూడా త్రీ హండ్రెడే, క్వాలిటీ బాగుంది. ఇది ఒక సెట్ లాగా కొనుక్కుందాంలే, రేపు కొత్త ఇంట్లో అట్లా కూడా షో పీసెస్ లాగా పెట్టుకున్నా బాగుంటుంది. ఇట్లా కాస్ట్ రీజనబుల్గా ఉంది కదా అని అయితే ఇవన్నీ తీసుకున్నాము. సో ఎవరైతే చిత్తూరు ఆ సరౌండింగ్స్లో ఉన్నారో లేదా లోకల్లో ఉన్నారు అంటే చిత్తూరు రైల్వే స్టేషన్ ఏదైతే ఉందో రైల్వే స్టేషన్ కరెక్ట్గా ఆపోజిట్ రోడ్లోనేనండి. కొంచెం ఆపోజిట్ రోడ్లో కొంచెం ముందుకు వెళ్ళొచ్చామంటే ఏదో పార్టీ హౌస్ అండి. షాప్ నేమ్ కూడా సరిగా ఐడియా లేదు, బట్ మీకైతే ఈజీగానే తెలుస్తుంది. బాగుంది అని అనిపించింది. ఇంక ఇవన్నీ అయితే కొనుక్కున్నాము. సో అదే చూపిస్తున్నాను, ఒకసారి మీరు కూడా చూస్తారని. ఇదైతే వన్ నైంటీ నైన్ రూపీస్ అండి, బాగుంది కదా. డెఫినెట్గా అయితే హైదరాబాద్లో ఈ ప్రైజెస్కి అయితే ఇవి రావు. ఇవన్నీ షో పీసెస్ లాగా పెట్టుకున్నా బాగుంటుంది. మా అబ్బాయిని వీడియో తీయరా అంటే వాడేంటో ఇష్టం వచ్చినట్లు తీస్తున్నాడు, జూమ్ చేస్తాడు, కొంచెం డిస్టెన్స్ పెడతాడు, ఏదేదో చేస్తున్నాడు.
సో ఇది కూడా ఒక టవరు ఏంటి, బిగ్ బ్యాంగ్ టవరు ఏమో దాని మీద ఉన్నాయి నేమ్స్. నాకు ఇవన్నీ అయితే యాక్చువల్గా చూస్తాంలే కానీ వీటి నేమ్స్ అవి ఐడియా లేదు. ఇట్లా ఆర్టికల్స్ టైప్లో విడిగా చూడటం అయితే ఫస్ట్ టైము. దాని మీద బిగ్ బెన్ బిగ్ బెన్ కదా, అంతే కదా, బిగ్ బెన్ టవరు ఏమో బాగున్నాయి కదా. సో చూడంగా నచ్చినాయి, షో లాగా షో పీసెస్ లాగా పెట్టుకుంటే బాగుంటుంది కదా అనిపించింది. సో ఇది కూడా అండి, మొత్తం ఫైవ్ ఐటమ్స్ తీసుకున్నాను. చాలా రీజనబుల్గా అనిపించినాయి, ఆర్టికల్స్ కూడా బాగున్నాయి, కొంచెం వెరైటీగా. సో బాగున్నాయా, మీకు ఎలా అనిపించినాయి అని కమెంట్ సెక్షన్లో చెప్పండి. సో క్వాలిటీ కూడా బాగుంది. సో అంతే అండి, సింపుల్గా అయితే వన్ డేలో అయితే వెళ్ళి మంచిగా అయితే వినాయకుడిని అయితే దర్శనం చేసుకొని వచ్చాము. ముందైతే మనసు ప్రశాంతంగా అనిపించింది చూసి వచ్చాము అని చెప్పేసి. సో అంతే, వెళ్ళాలి అనుకుంటే అట్లా ఇమీడియట్గా వెళ్ళిపోవటం, చూసుకోవటం, రావటమే, ఎక్కువ డిలే చేయకూడదు కదా ఏది కూడా. అందుకే ఇంక ఎక్కువ టైం తీసుకోలేదు. ఇంక ఇమీడియట్గా మళ్ళీ హాలిడే స్టార్ట్ అయితే మళ్ళీ ఏమైనా బిజీ అయిపోతుందేమో అని చెప్పేసి సో వెళ్ళేసి అయితే అట్లా దర్శనం చేసుకుందాము. సో అంతే అండి ఈరోజు వీడియో. వీడియో నచ్చింది అంటే డెఫినెట్గా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇంకొక మంచి యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటిదాకా టేక్ కేర్, బాయ్.